నమో అమెరికా అగ్రరాజ్యంలో భారతీయం ప్రతిధ్వనించింది. ప్రధాని మోదీకి ఆత్మీయ స్వాగతం పలికారు ఎన్ఆర్ఐలు. మోదీ మోదీ అని నినాదాలతో న్యూయార్క్ మారుమోగిపోయింది. భిన్నత్వంలో ఏకత్వం, భాష ఏదైనా మనందరి మనసు భారతీయం అన్న మోదీ ప్రసంగానికి ముగ్ధులైపోయారు ఎన్ఆర్ఐలు. A for Americans, I for Indians అంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సరికొత్త అర్థం చెప్పేశారు మోదీ. భారత్ అమెరికా జోడీ ప్రజాస్వామిక ప్రపంచానికి సరికొత్త దిశ దశను చూపిస్తుందన్నారు.
మనం న్యూయార్క్ మహానగరంలో నసావ్ కొలీజియం దగ్గర ఉన్నాము. ఇప్పుడే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడి నుంచి తన స్పీచ్ అంతా కూడా ఇచ్చి బయలుదేరడం జరిగింది. కొంతమంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
Sridhar Nagireddy from Virginia.
Virginia నుంచి వచ్చారు. ఏ టైంకి వచ్చారు? మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
మేము పొద్దున్న 5 గంటలకు బయలుదేరాము, 3:30కి బయలుదేరాము. అక్కడి నుంచి బస్సులో అందరం వచ్చాము. మాకు 4 బస్సులు వచ్చాయి అక్కడి నుంచి. So we are excited. These are all the people we came. We are excited. The economy is going to be fifth third largest. We want to build the new relationship with US and India.
Right, thank you. మీరు ఎక్కడి నుంచి సార్?
వర్జీనియా. మేము వర్జీనియా నుంచి వచ్చాము.
మీరు కూడా వర్జీనియా.
సో టోటల్గా 4 బస్సెస్ ఆర్గనైజ్ చేసాము వర్జీనియా నుంచి. అన్ఫార్చునేట్గా ఒక స్మాల్ ఇన్సిడెంట్ అయిపోయి మేము కొంచెం లేట్గా అరైవ్ అయ్యాము. బట్ మోడీ స్పీచ్ ఫైనల్గా వినగలిగాము. It was a great opportunity.
ఏం Modi గారి స్పీచ్లో ఏం పాయింట్ క్యాచ్ చేయగలిగారు మీరు?
Before Modi మన మొబైల్స్, బిఫోర్ మోడీ మన మోడీ ఎలక్ట్రానిక్స్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళము. Now we are in a position to export our mobiles. That was the great achievement and India going further.
Sir, what's your name?
నా పేరు సతీష్ చంద్ర కోసం, నేను డాలస్ బీజేపీ టీం నుంచి. మోడీజీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు అన్నారు, ఇందాక అడిగినారు ఆ స్పీచ్లో ఏం నచ్చింది. వారు మొదటి నుంచి చెప్పేది భారతదేశం యొక్క ఉన్నతి గురించి, వికసిత్ భారత్ గురించి. వారు చెప్పిన ప్రతి ఒక్క దాంట్లో మన అందరి భారతీయులు 140 కోట్ల భారతీయులందరి కలలను సార్థకం చేసిన ఏకైక ప్రధానమంత్రి, 3 సార్లు సీఎంగా 3 సార్లు ప్రధానమంత్రిగా ఉండి మన అందరి మన్ననలు పొందిన ప్రధానమంత్రి గారిని, ఇది నేను హౌడీ మోడీ తర్వాత రెండో ఈవెంట్ నేను వాలంటీర్ చేయడము చాలా బాగా నచ్చింది.
Right, thank you. మేడం, మీ పేరు?
సుధా, వర్జీనియా.
ఎక్కడి నుంచి వచ్చారు? వర్జీనియా నుంచి. ఓకే, మన భారత్ అండ్ యుఎస్ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది మోడీ గారు చెప్పారు.
Bharat and India relation, India and US relationship is very very improving in all the technologies, in all technologies, all the A sector తీసుకున్నా కానీ అన్నిట్లో ఇంప్రూవ్ అవ్వబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఏఐ అంటే ఆస్పిరేషన్ ఇండియన్స్ అని, ఇంకా ఇప్పుడు ఇండియాలో ఓవరాల్ the world ఎలా పెరిగిపోతుంది ఏఐ అన్నది, అది దానిలో నుంచి కూడా మనకి చాలా న్యూ ఆపర్చునిటీస్ దొరుకుతాయి.
రైట్ రైట్, thank you. మీరు ఎక్కడి నుంచి సార్?
నమస్తే అండి, నేను రాఘవేందర్ రెడ్డి, నేను వర్జీనియా నుంచి వచ్చానండి ఇక్కడికి.
ఓకే, ఎలా అనిపించింది మీ ఎక్స్పీరియన్స్ మోడీ గారిని చూడడం?
మోదీ గారిని డైరెక్ట్గా చూడాలనేది మా చిరకాల వాంఛ.
అతను ప్రధానమంత్రి అయిన తర్వాత 3 సార్లు అవకాశం వస్తే 3 సార్లు మిస్ అయినాం. మొట్టమొదటిసారి ఆ కల నెరవేరినందుకు మా ఆనందం చెప్పడానికి మాటలలో రావడం లేదు.
తొలిసారి చూస్తున్నారా మోడీ గారిని?
డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం. 2 సార్లు మిస్ అయ్యాను ఆపర్చునిటీ వచ్చి కూడా, ఇది మూడోసారి. So I'm very lucky, I'm very excited. మాటలు లేవు ఇంకా చెప్పడానికి.
సో మీరు కూడా బీజేపీ కార్యకర్త అంటున్నారు. మీరు ఈరోజు మోడీ గారు చెప్పిన దాంట్లో మీకు ఏంటి ప్రధానంగా నచ్చిన అంశం?
తను చెప్పినది ప్రతి ఒక్క విషయం చూడండి, అతను ఏది మాట్లాడినా మాట ముందు మాట తర్వాత భారతదేశం గురించి మాట్లాడతారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాట్లాడతారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాటలలో కాకుండా చేతులలో చేసి చూపించినటువంటి ఒకే ఒక ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ. Is channelizing everybody to be united and work for India, for progressive India. That is what I like about.
Right, thank you. Okay madam, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను వర్జీనియా నుంచి వచ్చాను.
ఓకే, మీరు కూడా ఫస్ట్ టైమా మోడీ గారిని చూడడం?
అవునండి, ఫస్ట్ టైం. చాలా రోజుల నుంచి మోడీ గారి కోసం అపాయింట్మెంట్ అంటే చూద్దామని చెప్పని చాలాసార్లు అనుకున్నాను, కానీ చాలాసార్లు మిస్ అయ్యాను. But today is very happy day for me. నా లైఫ్లో మర్చిపోని రోజు ఈరోజు.
ఎలా అనిపించింది మీ ఎక్స్పీరియన్స్? ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఇండియా అంటే దేశాన్ని వదిలేసి ఇక్కడ యుఎస్లో ఉన్నా కూడా దూరంగా లేరు, మీరు మీ దగ్గరలోనే ఉన్నారు అని చెప్పి చూపించారు మోడీ గారు. అక్కడికి ఇక్కడికి తేడా లేదు, మీరు ఎక్కడున్నా కూడా అందరూ కనెక్టెడ్ టు ఇండియా అని చూపించారు. సో అది చాలా మంచిది.
సార్, ఎక్కడి నుంచి మీరు?
నేను ఫిలడెల్ఫియా అండి, ఇక్కడ నుంచి 3 అవర్స్ నుంచి.
ఓకే, ఫస్ట్ టైమా మోడీ గారు ఇలా లైవ్ స్పీచ్ వినడం?
ఈ ఫస్ట్ టైం అంటే నిన్న రాత్రి, నిన్న ఎయిర్పోర్ట్లో ఆయన రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాము.
Okay okay
ఇది ఫస్ట్ టైం, అది సెకండ్ టైము. చాలా అదృష్టం అండి రెండు సార్లు కలవడం ఒకే వారంలో. ఇంత గొప్ప నాయకుడిని, దేశం యొక్క అభివృద్ధి మాత్రమే ఆలోచిస్తూ అహర్నిశలు దానికోసం శ్రమిస్తున్న నాయకుడు మనకు ఉండడం మన అందరూ అదృష్టం అండి.
okay,
ఇది మాత్రం మన తెలుగు వాళ్ళు అందరూ, దేశ ప్రజలు అందరూ చేసిన పుణ్యం ఇది.
right, thank you.
ఇలాంటి నాయకుడు మనకు దొరకడం.
Right, thank you sir. చూస్తున్నారు కదా, అనేక మంది కళాకారులు ఇక్కడ మన న్యూయార్క్ మహానగరంలో నసావు కొలీజియంలో వీళ్ళందరితో కూడా మన ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి వచ్చారు. సో అనేకమైన కల్చరల్ ప్రోగ్రామ్స్ ఈరోజు ఇక్కడ నరేంద్ర మోడీ గారు వచ్చే ముందు చాలా జరిగాయి. సార్, మీ పేరు సార్?
Srinivas Nathi.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
I am the one of the steering committee member. So past 6-7 weeks we are organizing this event. This is a wonderful event. Several aspects we are covered, but I do see that the people enthusiasm here and nationality. It brings everybody together as a Bharat. Okay, it's a wonderful experience. And the 2014, 2019, 2024, last 10 years, I attended all three of them. It is an amazing experience. And today I met the Modi ji in the morning.
So చూస్తుంటే స్టేడియం అంతా కూడా కలకల్లాడిపోయింది, టూ మచ్ క్రౌడ్ వచ్చారు. దాదాపు ఎంతమంది వచ్చి ఉంటారని మీరు అనుకుంటున్నారు?
మేము టికెట్స్ ఇష్యూ చేసింది 12,500, then press and cultural and all together I can see that more than 15,000.
నేను వర్జీనియా, నార్త్ వన్ వర్జీనియా నుంచి వచ్చిన, డీసీ నుంచి. యా, సో మేము యాక్చువల్గా మాకు 3 బస్సెస్ వచ్చినాము.
సో
లేట్ అయినా కూడా మాకు యాక్చువల్ అలౌ చేశారు. Sir, that great actually.
మోడీ గారు కూడా చాలా ఎక్సలెంట్ స్పీచ్ ఇచ్చారు ఇవాళ.
లైవ్గా మోడీ గారిని చూడడం ఇదే మీ ఫస్ట్ టైమా?
నేను యాక్చువల్గా 10 ఇయర్స్ బ్యాక్ నేను కూడా వచ్చాను ఇక్కడికి న్యూయార్క్లో మ్యాడిసన్ స్క్వేర్లో. Then మళ్ళీ ఒకసారి వచ్చాను నేను సెకండ్ టైం.
దాదాపు 20,000 మంది జనాలతో కూడిన ఈ సభ ఎలా అనిపించింది మీకు? అండ్
వండర్ఫుల్, చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా మోడీ ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన స్పీచ్లో మెయిన్ ఏంటంటే జీడిపిలో ఇంతకుముందు 5th position నుంచి థర్డ్ పొజిషన్ అని, టెలికాం రంగం నుంచి కూడా మనకు యాక్చువల్గా అన్నిటికీ మనం చేస్తున్నాము. మొబైల్ రంగంలో కూడా మనకు టాప్ లెవెల్లో ఉన్నామని చెప్తున్నారు.
యుఎస్ ఇండియా రిలేషన్షిప్ చాలా మంచిగా అబ్రివేషన్ చెప్పిండ్రు నరేంద్ర మోడీ గారు. ఇది చరిత్రలో నిలిచిపోయే అక్షరాలు ఇవి. AI, artificial intelligence. So America India alliance. So America India alliance తోటి world will run super fast. దాంతోపాటు అమెరికా అండ్ ఇండియా రిలేషన్ తోటి India will also get more stronger and America will also get more economically stronger. Along with that 5G యొక్క ప్రాముఖ్యత నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ప్రపంచానికి కంపేర్ చేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్స్ చాలా బాగున్నాయి. దాంతోపాటు ఏఐ తోటి ఏఐ అబ్రివేషను, ఏఐ యొక్క ఫుల్ ఫాము చాలా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు ఈ 13,000 మంది ఆడియన్స్కి టచ్ అయింది.
ఇంకో 2 నెలల్లో అమెరికాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి మోడీ గారి రాక ఇక్కడ ఎలక్షన్స్ పైన ఏదైనా ప్రభావితం చేస్తుంది అనుకుంటున్నారా?
ప్రభావితం చేస్తుందని చెప్పలేం కానీ ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకుంటారు ఇక్కడ. సో అది మోడీ గారు బైడెన్ కలవడం కానీ రేపు ట్రంప్ను కలిసే అవకాశం ఉందని విన్నాము. సో అమెరికా చరిత్రలో అమెరికా ఏదైతే ప్రజాస్వామ్యం ఉందో భారతదేశం కూడా అతిపెద్ద ప్రజాస్వామ్యం. రెండు అతిపెద్ద ప్రజాస్వామ్యాలు చూసుకుంటే కనుక ఈ సత్సంబంధాలు చాలా బాగున్నాయి. ఎలక్షన్ల మీద ఒక దేశం యొక్క ప్రభావం ఇంకో దేశం మీద ఉంటుందని నేను అనుకోవట్లేదు. కాకపోతే మన భారతీయులు కూడా అమెరికా రాజకీయాలలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ విషెస్ చెప్తున్నాను. తర్వాత మనము ఈరోజు ఏదైతే న్యూయార్క్ నగరంలో మోడీ గారి మీటింగ్, ఇంతమందికు మెడిసిన్ స్క్వేర్ గార్డెన్ కానీ, హౌడీ హ్యూస్టన్లో హౌడీ మోడీ ప్రోగ్రామ్ కానీ, ఈరోజు ఇక్కడ జరిగిన ప్రోగ్రామ్ కానీ, ఏది తీసుకున్నా యూనిక్గా ఉన్నది. ప్రతి వర్డ్స్ ఏవి చెప్తున్నారో అవి భారతదేశం ఇంత అభివృద్ధి జరుగుతుందా, ఎందుకంటే మాకు సోషల్ మీడియా కానీ మీడియాలకు చూసుకుంటే కొంత సమాచారమే తెలుస్తుంది. ఈరోజు మోడీ గారు వచ్చేసి గంట సేపు మాట్లాడిన తర్వాత 5G గురించి, నెట్వర్క్ గురించి మాట్లాడారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ గురించి మాట్లాడారు. ఎంతమందికి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీనింగ్ అని అమెరికన్స్ ఇండియన్స్ అని చెప్పడంతో మనం బాగా కనెక్ట్ అయిపోయాం.
राजस्थान से है, अभी फिलाडेल्फिया में रहते हैं, राजस्थान जोधपुर से।
क्या पहली बार तक आप मोदी जी को लाइव में देखें?
पहली बार हम मोदी जी को लाइव देखने आए हैं और it was an amazing experience.
How about you sir, where you from?
Same. She's my wife. Yes, I'm from Pennsylvania.
So what do you think about the points which has been mentioned by Mr. Modi about the US and India relationship?
That is definitely going up and up in the graph. And along with that, what Modi ji have said about the growth and opportunity in India happening, that's really commendable. Absolutely.
So how about, people in the Indians living in the US, are there going to be any benefits for them going forward?
And we are looking forward for it. We as an Indian here wants Modi to come forward and make good relationship, because on the world level he has shown tremendous progress. Like he has mentioned, we have become the fifth economy in the world, and it's because of his effort only, no doubt. And he is the only one who can make it number one also. So we are looking forward for it, and India, US, India, US will make it.
That is a great relationship that we are cheering for. And as he said, the first economy, we are really waiting for that to happen. And we will again visit wherever Modi ji comes in US to attend his event like this.
Right, thank you. So here you see the excitement of the people coming from different cities in the US, United States. And
Modi, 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 Modi,
Modi, Modi, Modi, Modi.
Thank you.
मतलब बहुत ही अच्छा था. And the best thing is the way, right, he speaks. He's a very good orator, we all know, right? So the way he spoke for an hour was commendable and काफ़ी अच्छा लगा. Like, it's a proud moment for all Indians and it's a good for the ties of India and US. So
He speaks, he connects to each and every person. You just feel like he's talking to you, even if there are thousands of people inside. So we are just proud of Modi ji.
Event, along with listening to him speak, it made me feel so happy, especially since my first time.
First time in real life, it was just a really good and pleasant experience.
India is going to be rocking in next 3 years, not even 5 years. We're going to go somewhere else, and we're going to be not in top 3, top 2 for sure, for our economy.
Journalist Ishwar Bandato, Vikas Ulli, New York, Nassau Coliseum.